ఏఎస్పేట మండల కేంద్రంలోని గండువారిపల్లిలో క్షుద్ర పూజలు కలకలం రేపింది. గ్రామంలోని ఓ ఇంట్లో వారం రోజులుగా క్షుద్ర పూజలు చేస్తూ ఉండగా అందులో భాగంగా గ్రామ సమీపంలోని ప్రాథమిక పాఠశాల ఆవరణలో నిమ్మకాయలు పడి ఉండడాన్ని స్థానికులు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి పాఠశాల సమీపంలోని రజియా బేగం, షాజహాన్ దంపతుల ఇంటి లోపల 6 అడుగుల లోతు గుంట తవ్వి నిమ్మకాయలు, ముగ్గులు, పూజా సామాగ్రి ఉంచి పూజలు నిర్వహించేందుకు వచ్చిన ఇద్దరితో పాటు ఇంటి యజమాని దంపతులను అదుపులోకి తీసుకున్నారు. దీంతో గ్రామంలో అలజడి చోటు చేసుకుంది. స్థానికులు మొత్తం పోలీస్ స్టేషన్కు చేరుకొని పూజలు నిర్వహిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విద్యార్థులు సైతం పాఠశాల లోపలకు వెళ్లేందుకు భయాందోళనకు గురై వెలుపలే ఉండిపోయారు. దీంతో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు విద్యార్థులకు ధైర్యం చెప్పి పాఠశాల లోపలికి తీసుకెళ్లారు.
ఉందా?
వారం
ఆ!
రోజుల నుంచి సైకిల్ మీద పెట్టుకునేది, మోటార్ మీద పెట్టుకునేది, సంచులు ఇటు ఎత్తుకొని పోయేది, మళ్ళీ అటు పోయేది, మళ్ళీ ఇటు వచ్చేది, మళ్ళీ ఇటు నుంచి మళ్ళీ అటు పోయేది. వాళ్ళు ఏందో చేతబడి చేస్తుండ్రు, ఇంట్లో గుంత తవ్వుండ్రు, చేతబడి చేస్తుండ్రు ఏమో. టెంకాయలు నిమ్మకాయలు రెండిళ్ళ సందన దారిలో ఎక్కువగా పోసిండ్రు. మాకు అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి నేను బయట పెట్టినాను. ఆయన ఇదేంది ఇటు చేస్తుండ్రు ఉండూరులో బిడ్డలు తల్లులు ఉండేవాళ్ళు ఈ పని ఏంది అని చెప్పి అడిగిన.
హ్మ్.
అంతే, నా మీద నువ్వు చేసి నువ్వు మేముగా చేసిందని వాళ్ళు అన్నారు.
హ్మ్. ఇక్కడేం చేశారు ఇప్పుడు ఈరోజు?
ఆడ నిమ్మకాయలు వేసిండ్రు, ఈ బళ్ళు ఒక నిమ్మకాయ, ఆ బళ్ళు ఒక నిమ్మకాయ వేసిండ్రు.
హ్మ్.
3 రూములు 3 నిమ్మకాయలు వేసిండ్రు.
హ్మ్. ఎందుకేశారన్నమ్మా మీకు?
ఏమో నాయన ఎందుకు వేసిండ్రు, బిడ్డలను చంపేదానికో మాకు చంపేదానికో ఏం చేసేదానికో చేసిండ్రు.
హ్మ్.
సరే దమ్మిచ్చు అన్నం ఏడకన్నా పో తెచ్చుకో, ఉండించుకో, లేకుంటే ఒక దేవుని కొలుచుకుంటావు కదా ఇంట్లో పెట్టుకొని కొలుచుకో, బాగుంటుంది. 14 అడుగులు గుంత ఎవరిని బలి ఇయటానికి
చిన్న పిల్ల కూడా ఉంది.
బిడ్డ కూడా ఆడనే ఉందంట, చిన్న బిడ్డ కూడా ఇంట్లోనే ఉందంట. ఆ ఉందో ఎటను పంపించేసాను.
ఎవరి బిడ్డ? చిన్న బిడ్డ?
వాళ్ళ బిడ్డలే,
వాళ్ళ బిడ్డ, వాళ్ళు తెచ్చిన బిడ్డ,
ఆ!
చేతబడి చేసేవాళ్ళ బిడ్డలు
ఆ!
చిన్న బిడ్డ, ఇంతెత్తు బిడ్డ.
ఆ!
బాగా అనిపిస్తున్నాను.
G Subbaiah, MPPS Ganduvaripalli head master మాట్లాడుతున్నాను. ఈరోజు మా పాఠశాల ప్రారంభానికి తలుపులు తీయగా లోపల సన్నివేశం కనిపించింది. క్షుద్ర పూజలకు సంబంధించినటువంటి నిమ్మకాయలు అక్కడ పడి ఉండటం గమనించాము. పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు లోపలికి వచ్చేదానికి చాలా భయపడుతూ ఆందోళనగా ఉన్నారు. మేము పోలీసు వారికి తెలియజేశాము. వారు వచ్చి విచారణ చేశారు. ఒక మహిళను అనుమానాస్పదంగా గుర్తించి ఆమెను తీసుకెళ్లారు. మా పాఠశాలను ఈరోజు శుభ్రం చేస్తూ పక్కన ఉన్నటువంటి మోడల్ స్కూల్లో మా పాఠశాల విధులు, క్లాసులు కొనసాగిస్తున్నాం.
అక్కడ ఏం చేస్తుంటారు సార్? అక్కడ స్కూల్ దగ్గర ఏముండేయి? మీ స్కూల్ దగ్గర ఏముండేయి?
పసుపు కుంకుమలతో పూసినటువంటి నిమ్మకాయలు కోసి ఉన్నాయి.
హ్మ్. అది మీరు పోలీసులు సమాచారం ఇచ్చారు. అక్కడే పక్కన ఇంట్లో ఏం చేస్తుంటారు సార్?
నేను ఏఎస్పేట ఎస్ఐ. నేను ఈరోజు ఏఎస్పేట మండలంలో గండువారిపల్లిలో ఈ ఒక షాజహాన్ ఇంట్లో పూజలు ఏదో శుద్ర పూజలు జరుగుతున్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మేము అక్కడి నుంచి బయలుదేరి షాజహాన్ దగ్గరికి వెళ్ళి అక్కడికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఏదో చిన్న గొయ్యి వేసేసి పూజలు అవి చేస్తూ ఉన్నారు. ఈ ప్రజలు కూడా, గండువారి ప్రజలు కూడా భయపడతా ఉన్నారు ఆ పూజలు చూసి. అది ఏమైంది అనేది ఆ విషయంలో షాజహాన్ భార్యను ప్లస్ వాళ్ళకి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తూ ఉన్నాం. విచారించి అక్కడ ఏం జరిగింది అనేది ఏమైనా ఉండే కేసు ఉన్నా కూడా కేసు కట్టి ఫైనలైజ్ చేస్తూ ఉన్నాం.
ఆ స్కూల్ విషయం కూడా చెప్పండి సార్.
ఆ స్కూల్లో కూడా ఆ పక్కన స్కూల్ ఉంది. ఆ స్కూల్లో కూడా ఈ నిమ్మకాయలు 2 నిమ్మకాయలు వేసుకున్నారు. ఆ నిమ్మకాయలు వేసుకున్నారు అనేది స్కూల్ మాస్టర్ గారు కూడా మాకు చెప్తే వాళ్ళు భయపడతా ఉన్నారు చెప్తా ఉన్నాం. దానికి కూడా వాళ్ళకి ఆ నిమ్మకాయలు అన్నీ కూడా ఆ 2 నిమ్మకాయలు ఉంటే ఆ 2 నిమ్మకాయలు తీసి బయట పారేసేసి వాళ్ళు కూడా మీరు ధైర్యం చెప్పాం, మీరేం భయపడొద్దు అని చెప్పాం. ప్రజలకు కూడా ఏమంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విషయాన్ని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. శుద్ర పూజలు అవి పూజలు అనేది మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉన్నా సరే వాళ్ళ మీద చట్టపరమైన యాక్షన్లు కూడా మేము తీసుకుంటాము. అటువంటి విషయాలు ఉదంతంలో మూఢనమ్మకాలు అనేవి మీరు నమ్మాల్సిన అవసరం లేదు. ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా మేము తెలియజేసుకుంటాము.
Plywood centre, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood centre, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.